అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ సాయి. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అంకం రావు గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కేసులో కీలక మలుపు, అంటే కోర్టులో కూడా చుక్కెదురైంది, బెయిల్ నిరాకరించారు. ఎలా చూడొచ్చు అంటారు? అంటే వైసీపీ నాయకుల్లో గుసగుసలు వినిపిస్తూ ఉన్నాయి. అంటే తెనాలిలో రౌడీ షీటర్లను చూసేకి పోయి జగన్ వెళ్ళారు, దానికి టైం ఉంది, కానీ మాజీ మంత్రి నేను, నన్ను చూసేదానికి ఎందుకు రావట్లేదు అని చెప్పి కూడా వైసీపీ నాయకుల్లో గుసగుసలు ఆడుకుంటున్నారు. అంటే దీన్ని హోల్ ఎలా చూడొచ్చు అంటారు దీన్ని మొత్తాన్ని?
నిజమే, వాళ్ళు అనుకున్న దాంట్లో తప్పు లేదు. ఇప్పుడు దానికి సంబంధించినంత వరకు వీళ్ళని పరామర్శ కార్యక్రమం సజ్జల రామకృష్ణారెడ్డికి అప్పచెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారు గాంజా దాగి గొడవలు చేసేవాళ్ళు కావచ్చు, లేదంటే ఏదైనా దాడులు చేసేవాళ్ళు కావచ్చు, అత్యాచారాలు చేసేవాళ్ళు కావచ్చు, ఏదన్నా వాళ్ళు హత్యలు చేసేవాళ్ళు కావచ్చు, వాళ్ళు కనుక ఎవరన్నా దళితులైతే వాళ్ళు ఎన్ని చేసినా కూడా వాళ్ళని పరామర్శించడానికి వెళ్తాడు.
ఓకే.
కాబట్టి ఇప్పుడు దళితుల ఓట్లు ముఖ్యమని ఆలోచిస్తున్నాడు, దళితుల ఓట్లు దూరం అయ్యాయని ఆలోచిస్తున్నాడు. దళితుల మీద దాడుల గురించి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం పదే పదే చెబుతున్నందువల్ల వాస్తవాలు దళితులు తెలుసుకొని దూరం అవుతారనే భయం వచ్చిన సందర్భంలో వాళ్ళకు మాత్రమే ప్రత్యేకంగా కేటాయిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇది గమనించుకోవాలి.
ఓకే.
గతంలో వచ్చిన ఓట్లు శాతం కూడా పూర్తిగా పడిపోయేలాగా ఉంది అని చెప్పిన వాళ్ళ సర్వేలో తేలిన తర్వాత ఇప్పుడు ఆ విధంగా ముందుకెళ్తానే ఉన్నాడు. దానివల్ల ఇప్పుడు ఇంకా ఇబ్బంది పడిపోతా ఉన్నారు. మీరు చెప్పినట్లు మా దగ్గరికి ఎందుకు రాలేదు, మేం కదా నాయకులమి అనే అభిప్రాయంలో చాలామంది కలుగుతున్న కూడా మాట కూడా వాస్తవమే. అందుకని ఉపశాంతిగా సజ్జల రామకృష్ణారెడ్డిని కేటాయించేసేళ్ళకి బెంగళూరు నుంచి బయటికి రావాలి అంటే మామూలుగా ఏదైనా కార్యకర్తల సమావేశం అన్నా కావాలి, లేకపోతే ఏదైనా హత్య జరిగి ఉండాలి, ఏదైనా దాడులు జరిగి ఉండాలి, అప్పుడు మాత్రమే ఓదార్పు యాత్రకు బయలుదేరతాడు అతను.
ఓకే.
నిన్న విద్రోహ మన వెన్నుపోటు దినంగా కూడా ప్రకటించేసి దానికి కూడా ఆయన పాల్గొనట్లేదు అంటే దీన్ని బట్టి ఆ శ్రేణులే గుసగుసలాడుకుంటున్న మాట మాత్రం వాస్తవం.
అవును.
అంటే వాళ్ళు కూటమి ప్రభుత్వం చెప్తున్నట్టు మన పార్టీ ఎత్తిపోయింది, ఇంకా మన పార్టీకి మనుగడ అనేది లేదు, కనీసం దీన్ని బతికించే ఆలోచన నాయకుడు కూడా చేయట్లేదు. రోజు రోజుకి పార్టీ పతనం ఎలా చెందుతుందో గమనిస్తూనే ఉన్నాం. దానికి తోడు ఈయన ప్రవర్తన, ఈయన మాట తీరు, ఈయన చేష్టలు కూడా ఈరోజు చాలా స్పష్టంగా కనపడతానే ఉన్నాయి. పార్టీకి తీవ్ర నష్టం జరుగుతూ ఉంది. దీనివల్ల మనం పార్టీలో ఉంటే మనం కూడా నడి సముద్రంలో నావలాగా తయారవుతాం.
రైట్.
నడి సముద్రంలో నావ గనక బొక్కబడితే నీళ్ళు వస్తూ ఉంటే ఏ విధంగా ఉంటుందో మన పరిస్థితి కూడా అట్లానే ఉంది. కాబట్టి మన దావ మనం చూసుకోవాల్సిన పరిస్థితి అయితే వచ్చింది అని చెప్పని చాలామంది భావిస్తూ ఉన్నారు. ఒక్కొక్క అంశాలు అన్నీ బయటకు వస్తున్న తర్వాత, ఒక్కొక్క ఆధారాలన్నీ బయటకు వస్తున్న తర్వాత ఒక్కొక్కళ్ళు ఏ విధంగా వాళ్ళ మీద అభియోగాలు వస్తున్నాయి, అవి ఎంత బలంగా ఉంటున్నాయి, దాని ద్వారా వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏం కాబోతుంది, ఎంతమంది కారాగారం వెళ్ళాల్సి వచ్చిందో అని చెప్పి ప్రతి వాళ్ళు భయపడుతున్నారు. అటు అధికారులు కావచ్చు, ఐఏఎస్ అధికారులు కావచ్చు, ఐపీఎస్ అధికారులు కావచ్చు, కింద స్థాయి అధికారులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, లోక్సభ సభ్యులు కావచ్చు, ఒక్కొక్కళ్ళ విషయాలు బయటకు వస్తూ ఉంటే ఇంకా ఎన్ని బయటకు వస్తాయి అనే భయం అయితే మాత్రం వాళ్ళు స్పష్టంగా ఉంది, అది అర్థమైపోతూ ఉంది.
ఓకే. రైట్.
కాకాణి గోవర్ధన్ రెడ్డికి ఈరోజు న్యాయస్థానంలో వెలుసుబాటు రాలేదు అంటే సాక్ష్యాధారాలు ఎంత బలంగా ఉన్నాయో కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే గతంలో చూసాం, ఇదే న్యాయస్థానాలు చాలామందికి వెలుసుబాటు కలిగజేసినాయి. మొన్నటిదాకా వాళ్ళు దాన్ని అడ్డం పెట్టుకొని మాట్లాడటం కూడా జరిగింది. ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ఎవరినైతే అదుపులో తీసుకోవాలని గతాన అంటే శాసనసభ్యులుగా చేసిన వాళ్ళు కావచ్చు, మంత్రులుగా చేసిన నాయకుల మీద నిర్ణయం తీసుకోవాలని ముందుకు వెళ్ళారు అంటే దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు ఉంటేనే ముందుకు వెళ్తున్నారనేది చాలా స్పష్టంగా అర్థమైపోయింది.
ఓకే.
నిన్న మంత్రివర్గ తీర్మానంలో కూడా చంద్రబాబు నాయుడు గారు అదే కదా స్పష్టం చేసింది.
అవును అవును.
దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డినైనా లేకపోతే ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి లాగా ఎవరిని అదుపులో తీసుకున్నా కూడా వాళ్ళు వెంటనే బయటకు వచ్చే పరిస్థితులు అయితే ఉత్పన్నం కావు. 90 రోజుల తర్వాత వాళ్ళ మీద ఛార్జ్షీట్ వేయకపోతే అప్పుడు ఏదైనా వెలుసుబాటు వస్తుందేమో కానీ, లేకపోతే మాత్రం ఎవ్వరు కూడా వీళ్ళు అభియోగాలు మోపిన వాళ్ళు ఏ ఒక్కళ్ళు కూడా వాళ్ళు ఆధారాలు చూపించలేరు. వీళ్ళైతే బలంగా ఆధారాలు చూపిస్తారు.
రైట్.
ఇదిగో ఈ తప్పు చేశారు వీళ్ళు, ఈ దోపిడీ చేశారు వీళ్ళు, దీంట్లో ఇలా భాగస్వాములు, అంతిమంగా లబ్ధిదారులు ఇతను అనే విషయాన్ని చాలా స్పష్టంగా వాళ్ళు పొందుపరిచి న్యాయస్థానం ముందు పెడుతున్నారు. న్యాయస్థానం పరిశీలించిన తర్వాత వేరే మార్గాలు లేక న్యాయస్థానం మామూలుగా వాస్తవాలని అసలు ఏ మార్గాలేం కనపట్టలేదు న్యాయస్థానం ముందు. న్యాయస్థానం ఖరాఖండిగా న్యాయస్థానానికి కావాల్సిందంటే ఆధారాలు.
ఓకే.
ఆధారాలు చూపించలేదనుకోండి, న్యాయస్థానం సిఐడి చెప్పింది నమ్మింది. సిఐడి వాళ్ళు లేకపోతే ఈ సిట్టు వాళ్ళు వీళ్ళు ఆధారాలు చూపించలేదనుకోండి, వాళ్ళకి వెలుసుబాటు ఇస్తుంది.
Right.
కానీ ఇక్కడ ఆధారాలు స్పష్టంగా చూపిస్తున్నారు వీళ్ళు, కాబట్టి వాళ్ళకి వెలుసుబాటు వచ్చే అవకాశం అయితే ఎక్కడా కనపట్టలేదు. దానికి తోడు ఈరోజు వీళ్ళ ప్రవర్తన ఎలా ఉంది ఏంటనేది కూడా చూసుకుంటా ఉంటే రోజుకొక కొత్త అంశం బయటకు వస్తుంది, కొత్త కొత్త పేర్లు బయటకు వస్తున్నాయి, కొత్త కొత్త కుంభకోణాలు బయటకు వస్తున్నాయి, దాంట్లో ఈ నాయకుల పేర్లు బయటకు వస్తున్నాయి.
Yes.
ఉక్కిరి బిక్కిరి ఆటలేదు. ఏ ఒక్కళ్ళ మీద కూడా 1, 2 కాదు, కనీసం 5 నుంచి 10 అభియోగాలు అయితే నమోదవుతూ ఉన్నాయి. అంటే వీళ్ళు ఫలానా వ్యక్తిని తీసుకొని అదుపులో తీసుకున్నారు అంటే మాత్రం నిస్సందేహంగా తన రాజకీయ జీవితం సమాధి కట్టినట్టే.
ఓకే.
అది మాత్రం చాలా స్పష్టంగా అర్థమైపోతూ ఉంది ఇక్కడ.
ఇప్పుడు ఎందుకంటారు జగన్మోహన్ రెడ్డి అంత కట్టుదిట్టమైన దీంట్లో ఎందుకుంటున్నారు? అసలు మాజీ మంత్రి, అసలు మెయిన్ క్యాండిడేట్, అసలు కాకాని గోవర్ధన్ రెడ్డి అనే మంత్రి చాలా మెయిన్ క్యాండిడేట్. ఇప్పుడు అతను అరెస్ట్ అయినా తప్పులు లేదని చెప్పి వైసీపీ నాయకులందరూ చెప్తున్నారు. దానికి వైఎస్ జగన్ కూడా స్పందించడం లేదు. ఇప్పుడు ఒక అధినాయకుడు అన్నప్పుడు బయట వచ్చి ఏదో ఒకటి స్పందించడం జరగాలి కదా. అంటే ఏదో ఒకటి అక్రమ అరెస్టులు చేస్తున్నారు, లేదా తప్పుడు కేసులు పెట్టారు.
అంటే ఆయన మన పేరు కూడా ఉదాహరించాడు కాకాని గోవర్ధన్ రెడ్డిది. మాట్లాడుతున్నాడు కానీ అందరినీ పరామర్శించినట్టు ఆయన పరామర్శించట్లా. అది ఇప్పుడు కొత్త చర్చ అయింది. ఇప్పుడు నిన్న తెనాలి వెళ్తానికి తిరిగి దొరికింది కానీ మరి వీళ్ళని పరామర్శించడానికి తిరిగి దొరకలేదా అనే అభిప్రాయం ఈరోజు చాలా స్పష్టంగా వాళ్ళ నాయకుల నుంచి ఎదురవుతూ ఉంది. నిజమే కదా అది. ఇప్పుడు అంత తీరుబాటు లేకుండా ఏమన్నాడు, ముఖ్యమంత్రి కాదు, మరి ఎందుకని రావట్లేదు?
అవును
ముఖ్యమైన నాయకుడే కదా కాకాని గోవర్ధన్ రెడ్డి వాళ్ళకి సంబంధించినంత వరకు నెల్లూరు జిల్లాలో.
అవును.
మరి ఆయన్ని కూడా ఇంత నిర్లక్ష్యం చేస్తే ఎలా అనే అభిప్రాయం మాత్రం వాళ్ళ శ్రేణుల్లో ఉన్నమాట మాత్రం వాస్తవం.
ఇప్పుడు నిన్న కూడా చూసాము, బొత్సకు కూడా చాలా కళ్ళు తిరిగి పడిపోవడం జరిగింది. దానికి కూడా స్పందించలేదు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే
స్పందించినట్టు ఉన్నారులే, స్పందించదేం లేదు. కాకపోతే అక్కడికి వెళ్ళి పరామర్శించలేదనే తప్ప స్పందించినట్టున్నారు.
అంటే ఎప్పుడు కలుస్తారు అనుకోవచ్చు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు వైఎస్ జగన్?
లేదు, ఆ కార్యక్రమం విరమించుకున్నాడని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆయనకే భయం పడుతుంది ఎప్పుడు కారాగారంలో తీసుకెళ్తారో అని చెప్పని. అందువల్ల ఆ బాధ్యతను సజ్జల రామకృష్ణారెడ్డికి అప్పచెప్పాడు.
ఓకే.
ఇప్పుడు ఈయన తర్వాత మళ్ళీ సజ్జల రామకృష్ణారెడ్డిని లోన తీసుకున్నారనుకోండి, ఆ తర్వాత ఎవరికి అప్పచెప్తారో బాధ్యతను చూడాలి.
ఇంక ఇదంతా మెయింటైన్ చేస్తే సజ్జల రామకృష్ణ గారు అంటారు మొత్తానికి.
అవును అవును, నిస్సందేహంగా.
ఓకే.
అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ప్రస్తుతం అతను ఏది చెప్తే అదే జరుగుద్ది, అతని చేతుల మీదుగానే పార్టీ నడుస్తుంది. ఆ మాటలు ఎలాంటి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు.
Right. Thank you sir.